వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుజీ, ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉంటాం, అంటే మనం ఈ జన్మలో చేసుకున్న పాప పుణ్యాలను బట్టి మన మరుసటి జన్మ అనేది నిర్ణయించబడుతుంది అని చెప్పి, అది వాస్తవం అని కూడా మనం నమ్ముతూ ఉంటాం ఒక రకంగా. అయితే మరి ఒక జన్మకు సంబంధించిన మరొక ఆ యొక్క స్మృతులు అన్ని కలిపే మరుసటి జన్మ అయినప్పుడు మొదట జన్మ తీసుకోవడానికి మరి అసలు ఏముంది? అంతకు ముందర జన్మే లేదు కదా, మరి ఈ జన్మ అసలు కారణం ఏంటి, ఎందుకు తీసుకోబడింది, అసలు ఎలా తయారు చేయబడింది? అంటే ఇప్పుడు మనం ఈ జన్మలో తప్పు చేశా, దానికి తగ్గట్టుగా నాకు నెక్స్ట్ జన్మలో నేను ఇబ్బంది పడతాను, ఎవరి ద్వారా ఇబ్బంది పడతాను, నా అంతటి నేను ఇబ్బంది పడతాను, అలా ఏదో ఒకటి డిసైడ్ అవుతుంది. మరి ఏది లేనప్పుడు అసలు నేను ఇది ఎలా అనుభవిస్తా మొదటి జన్మ అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఇది అద్భుతమైన క్వశ్చన్. ఈ యొక్క క్వశ్చన్ కి నోబెల్ ప్రైజ్ అవార్డు ఇవ్వాలి నీకు. మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు కూడా వాళ్ళ అబ్బాయి ప్రజా అని ప్రోగ్రామ్ పెట్టినప్పుడు సేమ్ ఒక మాస్టర్ గారు అడిగారు, గురువుగారు బ్రహ్మాండంగా ఇచ్చారు. ఇప్పుడు మన సైడ్లో మనం చెప్దాం.
ఓకే.
సాధారణంగా ఈ యొక్క కర్మలు మనకి 4 రకాలు ఉంటాయి. ఒకటేమో సంచిత కర్మ, క్యుములేటివ్, అంటే కేవలం ఒక జన్మ కాదు, 7 జన్మలో 10 జన్మలో ఆ కర్మలో కొంచెం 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 యాడ్ చేసుకుంటూ చక్రవడ్డీ అంటాం కదా, వడ్డీకి వడ్డీ, అది సంచిత కర్మ.
ఓకే.
రెండోది ప్రారబ్ధ కర్మ, మూడవది ఆగామి కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు చేసుకున్నది, గతంలో ఒక జన్మ చేసుకున్నది, దాన్ని ప్రారబ్ధం అనుభవిస్తున్నావురా అంటావు, నువ్వు చేసుకున్నది చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా.
అంతే.
ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో రాబోయేటటువంటి కర్మను కూడా అడ్జస్ట్ చేస్తారు ఇందులోకి. అర్థం అవ్వాలంటే నరసింహ సరస్వతి స్వాముల వారు, దత్తాత్రేయ స్వాముల వారు ఒక చనిపోయిన అతన్ని బతికిచ్చేస్తారు. బతికిచ్చేస్తే ఆ బతికేస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న ఒక పండితుడు వచ్చి, మీరు ఎలా బతికిస్తారండి, బ్రహ్మదేవుడు రాశాడు అంటారు కదా విధిని లిఖితం, ఇతనికి ఇంతే ఆయుర్దాయం అని ఉంది, మీరెవరు బ్రతికించడానికి అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ చెప్పింది అబద్ధమా అయితే అని అడుగుతారు. బ్రహ్మ చెప్పింది కరెక్టేనా ఆయన అని, ఇది అంతా గురుచరిత్రలో ఉంటుంది.
ఆహా.
అతనికి చూపిస్తాడనమాట, నేను ఇతను నెక్స్ట్ జన్మలో ఉన్నటువంటి 30 సంవత్సరాల ఆయుర్దాయాన్ని తీసుకొచ్చి దీనికి యాడ్ చేశానంటారు. అది ఆ నెక్స్ట్ జన్మలోకే తీసుకెళ్ళిపోతాడు. అడిగిన క్వశ్చన్ అడిగిన ఆయన్ని తీసుకెళ్ళిపోయి చూపించి ఎస్ అని సాటిస్ఫై అవుతాడు అనమాట.
ఓకే.
సో ఆగామి కర్మ అంటే అదనమాట. మనం ఇప్పుడు చేసేదాన్ని బట్టి, కర్మలను బట్టి ఫ్యూచర్లో రాబోయేటటువంటిది కూడా తీసుకొచ్చి పుణ్యమైన మంచైనా లాభమైన ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రియమాణ కర్మ అని నాలుగో కర్మ ఉంటుంది.
ఇది ఎప్పుడు వినలేదు గురుజీ.
మరి కర్మలో అదే మెయిన్ ఇంపార్టెంట్. స్పాట్లో అప్పటికప్పుడు చేసేదన్నమాట. ఇప్పుడు రిజల్ట్ స్పాట్లో మంచి పని ఇప్పుడు చేసాం అనుకో, సత్య ఫలదాత అంటాం దత్తాత్రేయుని.
ఇక్కడిది అనుభవించేయడం.
ఇక్కడిది ఇక్కడే సద్య ఫలదాత అంటే కోరిన వెంటనే ఫలితాలు ఇచ్చేస్తాడు స్వామి.
ఓకే.
మంచి పని ఇక్కడ చేస్తే స్పాట్లో ఫలితం. స్పాట్ అడ్మిషన్స్ అని పెడతాం యూనివర్సిటీలో మనం. మామూలుగా కౌన్సిలింగ్ కాకుండా రెండు అప్పటికప్పుడు మీ ఇష్టం వచ్చి కొనేసుకొని వెళ్ళిపోండి స్పాట్ అంటాం. అలాగే దేవుడు కూడా కర్మకి మనకి స్పాట్ కర్మ పెట్టాడు అనమాట. అక్కడ నలిఫై చేసేసుకోవచ్చు మనం, క్లీన్స్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇప్పుడు నువ్వు అద్భుతమైన క్వశ్చన్ అడిగావు. ఈ జన్మలో అనేవి అంతకు ముందు జన్మల్లో ఉన్నటువంటి పాపం వల్ల ఇక్కడ కష్టాలు, ఆ ముందు జన్మలో ఉన్నటువంటి పుణ్యాల వల్ల ఇక్కడ సుఖాలు వస్తున్నాయి.
సుఖాలు.
అసలు ఫస్ట్ జన్మకి ఎవరు ఏం మనం చేయలేము కాబట్టి మనకు పుట్టుక అదే ఫస్ట్ జన్మ అయినప్పుడు మనకి పాపాలు ఎందుకుంటాయి, పుణ్యాలు ఎందుకుంటాయి, అప్పుడు సుఖాలు కష్టాలు ఎలా డిసైడ్ చేస్తారని అద్భుతమైన క్వశ్చన్.
కారణం ఏంటి? ఫస్ట్ జన్మ. ఎలా డిసైడ్ చేస్తారు?
అసలు ఆత్మకి పుట్టగా లేదు, చావు లేదు. ఓకే, మనకు కూడా పుట్టుక చావు ఉందనుకుంటున్నామా? లేదు, మనం చచ్చిపోవడం ఇదంతా ఇమాజినేషన్, ఇదంతా ఇల్యూజన్ అన్నాడు శంకరాచార్యులు వారు. షర్ట్ మార్చుకోవడమే డైలీ లైఫ్లో మనం ఉంటాం కదా, రోజు నువ్వు డ్రెస్ మార్చుకుంటావు, మా చిరిగిపోయినప్పుడు ఎలా అయితే డ్రెస్ మార్చుకుంటున్నామో ఇది అంతే అనమాట. అసలు ఫస్ట్ పరమాత్మ ఈ బ్రహ్మాండంలో ఒక్కడే ఉన్నాడు. ఆయన ఏమనుకున్నాడంటే నేను అనేకం అవ్వాలి అనుకున్నాడు. ఒక్కడే ఉంటే బోర్ కొడుతుంది కదా, నేను అనేకమై చక్కగా ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకోవచ్చు, ఒకరితో ఫైటింగ్ చేసుకోవచ్చు, ఇలా ఒకళ్ళేమో డిన్నర్కి పిలవచ్చు, ఇట్లా రకరకాలుగా అనేకం అవ్వాలి అనుకున్నాడు. ఆ అనేకం అవ్వాలనుకున్నప్పుడు ముక్క ముక్కలుగా అయిపోయి మనందరము సృష్టి జరిగింది. అంటే ఏంటి, పార్షల్ అవతారాలు మనం కూడా. అంటే ఎవరు మనం? మనమే పరమాత్మ. అదే మన ఫస్ట్ జన్మ.
ఓకే.
పరమాత్మ ఫస్ట్ డివైడ్ అయ్యాడు, డివైడ్ అయ్యి ముక్క ముక్కల కింద అయ్యాము. మనం ఏమో పాపం చేయలేదు అప్పుడు, డివైడ్ అయ్యి ముక్క ముక్కలు అయ్యాం, జన్మెత్తాం మనం. That is the first జన్మ.
ఓకే.
అయితే పరమాత్మకి రియలిస్టిక్గా మనం చెప్పుకోవాలనుకుంటే పరమాత్మకి జన్మే లేదు. అలాగే మనకి పరమాత్మ అంశ సంభూతలం కాబట్టి మనకు కూడా జన్మ లేదు. పరమాత్మకి మరణం లేదు, మనకి మరణం లేదు. మనం ఆత్మ. ఇప్పుడు ఇన్ని పాల గిన్నెలో ఇన్ని పాలున్నాయి, ఒక్కొక్క చుక్క మనం అనమాట. ఒక చుక్క నువ్వు, ఒక చుక్క నేను, మొత్తం అంతా కలిస్తే పరమాత్మ. సముద్రంలో అన్ని నీళ్లు కలిస్తే పరమాత్మ. ఒక్కొక్క చుక్క నీళ్ళు ఒక్కొక్క జీవి. ఆ విధంగా అందుకే బ్రహ్మాస్త్రం అంటాం. అంటే అన్ని ఎనర్జీస్ సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవుల యొక్క ఎనర్జీస్ కలిపితే బ్రహ్మాస్త్రం అంటాం. సో ఇక్కడ మనకి దైవ లక్షణాలన్నీ సేమ్ ఉంటాయి.
ఓకే.
కెమికల్ అండ్ ఫిజికల్ ప్రాపర్టీస్ ఎలాగైతే మొత్తం మిల్క్లో ఉన్నాయో ప్రతి చుక్కలోనూ, ఈ చుక్కలోను ఇంకో చుక్కలోను రసాయనిక ధర్మాలు భౌతిక ధర్మాలు సేమ్ ఉంటాయి, క్వాలిటీస్ అన్నీ సేమ్ ఉంటాయి. లేకపోతే ఆత్మ చాలామందికి తెలియదు ఏమి అనుకుంటారంటే అందరి ఆత్మలు ప్యూరు, ఆత్మని ఆత్మ ప్యూర్ అయితే మరి వీడు కంత్రి వేషాలు ఎందుకు వేస్తాడు, ఒకడు ఏం చేస్తాడు, ఒకడు బాగా రేజ్ అవుతున్నాడు అనుకో ప్రొఫెషన్లో.
అవును.
స్వామి వివేకానంద చెప్తాడు, ఒక ఇండియన్ డబ్బా కప్పలు ఉన్నాయంటే ఇండియన్ కప్పలు, ఇతర దేశాల కప్పలకేమో అన్నింటికి మూతలు వేశారు, ఇండియా కప్పలకేమో మూత వేయలేదంట. అరే ఇండియా డ్రమ్కి ఎక్స్పోర్ట్ పంపుతున్న మూత వేయలేదంటే ఆయన క్లియర్గా చెప్తాడు, ఇది చిరంజీవి గారు కూడా చెప్తారు అనేక సందర్భాల్లో. ఆయన ఏమంటే ఇండియా కప్ప ఒకటి పైకి వెళ్తుంది అనుకో, ఒక వృత్తిలో పైకి వెళ్తుంటే వెనకాల కప్ప అమ్మాను ముందుకెళ్ళిపోతుంది అని కుదురుతుందా అని ఆ కాలు పట్టుకుని కిందకి లాగేస్తుంది. అది ఎంత పైకి వెళ్తుంటే కిందకి లాగేస్తుంది. ఇది తరతరాలు ఉంటుంది. ఇది ప్యూర్ ఎలాగైంది చెప్పు. ఇప్పుడు ఆత్మ, ఇప్పుడు మా గురువు గారు అందరూ చెప్తున్నారు ఆత్మ పరిశుద్ధం. పరిశుద్ధం అంటే క్రిస్టియన్ పరిశుద్ధం కాదు, ప్యూర్. ఆత్మ is pure, ఆత్మ is pure అని. దానికి బౌద్ధ ధర్మం చెప్పింది, హిందూ ధర్మానికంటే అడ్వాన్స్డ్ బౌద్ధ ధర్మం, జైన ధర్మం.
ఏమని చెప్పింది?
గోల్డ్ ఉందమ్మా, గోల్డ్ని మనం గనుల్లో నుంచి తవ్వాం, మైన్స్లో నుంచి తవ్వినప్పుడు అందులో ఇంప్యూరిటీస్ ఉంటాయి.
అవును.
దాన్ని fractional distillation, distillation, different purification మెథడ్స్తో మనము ఎలాగైతే దాంట్లో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అన్ని తీసేసి దాన్ని 24 క్యారెట్స్ ప్యూర్ గోల్డ్గా మనం ఎలాగైతే మారుస్తామో, అలాగే ప్రతి జీవిని కూడా మనలో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అన్నిటిని తొలగించి క్లీన్స్ చేసుకుంటూ మనము ప్యూర్గా అవ్వడమే, ఇదే ఆధ్యాత్మికత అన్నారు.
ఓకే.
అంటే ఎవల్యూషన్. ఎవల్యూషన్కి క్లియర్గా చెప్పాడు, కేవలం ఒక జీవికే కాదు ప్లానెట్స్ కూడా ఎవాల్వ్ అయినాయి, ఎవాల్వ్ అవుతాయి అని. ఇప్పుడు ఇక్కడ భూమి ఉంది, ప్రస్తుతం భూమి ఇది, నెక్స్ట్ ఎవాల్వ్ అయిపోద్ది ఈ భూమి కూడా.
అవును.
మనిషి ఎలాగా ఏకకణ జీవిగా వచ్చాడు ఒక సెల్తో, మల్టీ సెల్యులార్ అయిపోయాం, ఎమీబా, పారామీషియం ఇలాగా మల్టీ సెల్యులార్ పర్ఫెక్ట్ అనేక తాబేళ్ళు, గీబేళ్ళు, సింహాలు అన్ని జన్మలు ఎత్తేసి మనం ప్యూర్ మనిషి జన్మ మల్టీ సెల్యులార్గా వచ్చేసాం.
అవును.
కాబట్టి అలాగే ఈ భూమి కూడా, ప్లానెట్ కూడా ఎవాల్వ్ అయ్యి ఇది స్వర్గం అవుతుంది. అంతేగాని స్వర్గం ఎక్కడో ఉంది, ఆకాశంలో ఉంది, అక్కడ అలా కాదు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, ఆయన మించిన మేధావి లేడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆయన ఎనర్జీ అలాగే ఉంటుంది అనుకుంటున్నారా? కాదు, ఆయన కూడా ఎవాల్వ్ అవుతాడు ఇప్పుడు.
ఓ.
Evolution is the law of nature, law of creation, law of universe. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ పాటికి ఎప్పుడో 5000 సంవత్సరాల క్రింద ఉన్న ద్వాపరయుగం కృష్ణుడు అమాయకుడు అయిపోతాడు. ఇప్పుడు ఆయనే మహామేధావి, ఇప్పుడు అడ్వాన్స్ అయిపోయింది, ఇంకా ముదిరిపోయి ఉంటాడు అనమాట. కాబట్టి ఎవల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ఇంప్యూరిటీస్ ఎలాగైతే పోతాయో ఆత్మలు, అందరి ఆత్మలు పరిశుద్ధ ప్యూర్ కాదు, ఈ ఇంప్యూరిటీస్ ఉంటాయి. అందుకని ఈ ఆధ్యాత్మిక సాధన, స్పిరిచువాలిటీ అంటే ఏంటంటే ఆ ఆత్మని ప్యూర్ చేసుకోవడమే ఆధ్యాత్మికత. అంటే కుళ్ళు బుద్ధులు ఇవి అవి ఉంటాయి, అవి శరీరానికే ఉంటాయి అనుకుంటున్నారు, ఆత్మకు పడతాయి అవి.
అసలు ఎందుకు చేసుకోవాలి?
అంటే మంచి బ్రాడ్ అవుట్లుక్, నా దైవనామ జపాలు, మంచి పేదవాళ్ళకి సహాయాలు, అనాథ పిల్లలకి సహాయాలు, సాధు సత్పురుషుల యందు దయ, వికలాంగుల యందు దయ, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనం ఎవాల్వ్ అవుతా ఉంటాము. ఇంప్యూరిటీస్ పోతాయి, ప్యూర్ అవుతుంది సోల్. ఇప్పుడు భగవద్గీతలో క్వాలిటీస్ చెప్పాడు. ఏమని? ఆత్మను కొయ్యలేము, ఆత్మను కాల్చలేము, నీళ్ల చేత తడపబడదు, నీళ్ల చేత తడపబడదు అన్నాడు, అగ్ని చేత కాల్చబడదు అన్నాడు, దేని చేత ఏ వెపన్ చేత కొయ్యలేమన్నాడు.
అవును. అవును. ఏది అంటదు. అవును. కాల్చబడదు.
కానీ ఆత్మ ప్యూర్ అని ఎక్కడ చెప్పాడు? అక్కడ పప్పులో కాలేశారు వీళ్ళంతా. ఆత్మ కుబ్జ ఉంది. కుబ్జ శ్రీకృష్ణ ద్వారకలో అష్టవంకర్లు ఉంది, అందవిహీనంగా ఉన్నటువంటి ఆడపిల్ల పాపం. ఆ అమ్మాయి మానవ రాక్షసరాజు అయినటువంటి కంసుడికి ఈ పువ్వులు, చందనము ఇవన్నీ పట్టుకెళ్తుంది, మంచి సుగంధ ద్రవ్యాలు, కొత్త కొత్త సెంట్లు, డైలీ ఆమె డ్యూటీ అదే. పట్టుకెళ్తుంటే ఇక్కడ కృష్ణ బలరాములు ఇద్దరు ఇలా వచ్చేస్తారు. వాళ్ళు ఏం అడగరు, వీళ్ళని చూడగానే సమ్మోహనం అయిపోద్ది. ఎవరు వీళ్ళు, ఈ అబ్బాయిలు ఎవరు వీళ్ళు అసలు ఇలా వస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు వీళ్ళు. కంసుడిని చంపేటప్పుడు చూసి ఏ ఇలా రా అని చెప్పేసి కృష్ణుడికి రాసేస్తుంది. ఈమెకు భయం ఉండాలి కదా, అమ్మో కంసుడు వాడి కోసం పట్టుకెళ్తున్నాడు, వాడు అసలే క్రూరుడు, వాడు నన్ను చంపేస్తాడు, మీ అబ్బాయికి ఇస్తానని. వాడు చంపేసుకుంటే చంపేసుకొని నేను మాత్రం కృష్ణుడికి ఇచ్చేస్తానని చెప్పేసి ఆ అబ్బాయికి రాసేస్తే అప్పుడు ఆ అబ్బాయి ఏమంటాడు తెలుసా, కృష్ణుడు సుందరి అని పిలుస్తాడు. అప్పుడు బొటబటాకలంట నీళ్ళు కారిపోతాయి ఆ అమ్మాయికి. ఎందుకు అందరూ నన్ను ఏడిపిస్తున్నారు సుందరి సుందరి అని, నువ్వు కూడా నన్ను సుందరి అని ఏడిపిస్తావా స్వామి, నేను అందవిహీనురాలని కనబడుతున్నాను కదా, అష్టవంకర్లు ఉన్నాయని కనబడుతున్నాను కదా, వాళ్ళలాగే నన్ను నువ్వు టీజింగ్ చేస్తున్నావా అని అడిగితే అప్పుడు ఆయన ఒక్కటంటాడు, నీ సుందరమైనటువంటి ఆత్మను నేను చూస్తున్నాను అన్నాడు. అంటే కుబ్జకొక్కదానికే ఉంది సౌందర్యమైనటువంటి ఆత్మ. అందుకనే ఆమెను ఏం చేశాడు, ఆమె ఫేట్నే మార్చేశాడు. ఇలా పట్టుకొని ఇలా లేపుతాడు, అద్భుతమైన సౌందర్య రాశిగా మారిపోతుంది. కాబట్టి మనందరికీ కూడా ఏమిటంటే దీన్ని బట్టి అర్థము, మరి ఫస్ట్ జన్మలో ఇప్పుడు కృతయుగంలో, ఇప్పుడు రాముల వారు త్రేతాయుగం కథ తీసుకుందాం, కృతయుగాన్ని వద్దు. వాలిని చెట్టు చాటు నుంచి చంపాడు కదా రాముడు.
అవును. అవును.
చెట్టు చాటు నుంచి చంపినప్పుడు పాపం అంటుకుంది కదా, దాన్ని నెక్స్ట్ జన్మలో ఆయనకి ఛాన్స్ ఇచ్చాడు కదా వాళ్ళని నువ్వు కొట్టని.
అవును. అవును.
అలాగే కృతయుగంలో కూడా వృత్రాసురుడు ఇలాంటి రాక్షసుల్ని, భస్మాసురుడు ఇలాంటి రాక్షసుల్ని మాయోపాయంతో చంపాడు స్వామి. రావణ బ్రహ్మని అందరినీ రాక్షసులందరినీ ములును ములుతోనే తీయాలి అని ఆ తీసినప్పుడు ఆయన ఆత్మ దేవుడికి ఉన్నటువంటి ఆత్మ కూడా, పరమాత్మ కూడా ఆయన ఏమయ్యాడు, క్లీన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆయన కూడా దోషం అంటుకుంది ఆయనకి.
వచ్చింది. అవును. అంటుకుంది.
ఆ అంటుకున్నప్పుడు ముక్కలుగా చీలాం మనం. అందుకనే మన ఆత్మ కూడా కొంత పాపం ఒక్కొక్క జీవికి డిస్ట్రిబ్యూట్ అయింది.
ఉంటుంది. ఉంటుంది. ఓకే.
అది ఈ డిస్ట్రిబ్యూట్ అయినటువంటి ఈ పాపాన్ని ఎవరు తీసుకుంటారు అని మీటింగ్ పెట్టాడు బ్రహ్మదేవుడు. పెట్టినప్పుడు స్త్రీ ముందుకొచ్చింది, భూమి ముందుకొచ్చింది, నది ముందుకొచ్చింది. అంటే భూమికి ఏం చెప్పాడు? ఆ భూమి దానంతకదే పగులుతుంది, మళ్ళీ దాని అంతకదే అతుక్కుపోద్ది.
అతుక్కుపోతుంది.
స్త్రీ రజస్వలవుతుంది, అక్కడి నుంచి పుట్టిందనమాట. అంటే తనంతకు తాను నేను ఈ పాపాన్ని పంచుకుంటాను అని వచ్చినటువంటి త్యాగమూర్తి మహిళ.
స్టాప్.
అందుకనే స్త్రీని పూజించాలి, ఎత్ర నార్యంతు పూజ్యతే అక్కడే సకల దేవతలు ఉంటారు అన్నారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ జన్మలో కూడా మనం ఎత్తే ముందు మనకు పాపం ఉంది ఆల్రెడీ. కాబట్టి ఎందువల్ల పరమాత్మే కపటోపాయాలతో ఎన్నో రాక్షసులను చంపాడు.
అవును.
ఆ పాపము మనకి డిస్ట్రిబ్యూట్ అయ్యింది కాబట్టి ముక్క ముక్కలుగా అది కంటిన్యూ అవుతూ వచ్చిందన్నమాట. అర్థమైందమ్మా?
అర్థమైంది గురూజీ. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.